అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ తీసుకున్న నిర్ణయాల ప్రభావం భారతీయుల మీద ఏ మేరకు ఉంటుందనే చర్చ మొదలైంది. ముఖ్యంగా అమెరికాలోని అక్రమ వలసదారులకు పుట్టే పిల్లలకు లభించే జన్మతః పౌరసత్వాన్ని అందించే చట్టం రద్దు వల్ల భారతీయులకు ఎంత ప్రమాదం ఉంది అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అయితే రద్దు ప్రక్రియలో న్యాయపరమైన చిక్కులు తప్పవనే వాదన వినిపిస్తున్నా నిజంగా కొత్త నిబంధనలు అమల్లోకి వస్తే భారతీయులపై ప్రభావం చూపించే అవకాశం కనిపిస్తోంది. అటు కెనడా, మెక్సికోలపై ఫిబ్రవరి ఒకటి నుంచి ఇరవై ఐదు శాతం అదనపు పన్ను విధిస్తానన్న ట్రంప్ భారత్ విషయంలోనూ అదే నిర్ణయం తీసుకుంటారా? భారత్ చమురు దిగుమతి చేసుకునే రష్యా, ఇరాన్పై కఠినంగా వ్యవహరిస్తే మనకు ఇబ్బందులు తప్పవా అనే ఆందోళన వ్యక్తమవుతోంది.
ప్రపంచ రాజకీయాల్లో కొత్త అధ్యాయం ప్రారంభిస్తూ అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టారు డొనాల్డ్ ట్రంప్. మొదటిసారి అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన సమయంలో తన మార్కు నిర్ణయాలతో దూకుడు చూపించిన ట్రంప్ రెండోసారి గద్దెనెక్కిన తొలి రోజే రాబోయే రోజుల్లో తన పాలన ఎలా ఉండనుందో పరోక్ష సంకేతాలు ఇచ్చారు. తొలి రోజు డజన్ల కొద్దీ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకం చేయగా అందులో కీలకమైనది అమెరికాలోని అక్రమ వలసదారులకు పుట్టే పిల్లలకు లభించే జన్మతః పౌరసత్వం అందించే చట్టాన్ని రద్దు చేయడం. దీనితో పాటు కెనడా, మెక్సికో నుంచి తమ దేశంలోకి దిగుమతయ్యే వస్తువులపై ఫిబ్రవరి ఒకటి నుంచి ఇరవై ఐదు శాతం పన్ను విధిస్తామన్నారు. కృత్రిమ మేధా విస్తరణను నియంత్రిస్తూ బైడెన్ జారీ చేసిన ఆదేశాలను ట్రంప్ తొలగించారు. అయితే ఆయా నిర్ణయాల ప్రభావం భారత్పై ఎంత ఉంటుంది అని ఇప్పుడు చర్చ మొదలైంది. అమెరికాలో గణనీయ సంఖ్యలో ఉన్న భారతీయ అమెరికన్లకు దీనివల్ల ఏదైనా ప్రమాదం ఉందా అన్నది చర్చనీయాంశంగా మారింది.
Freeze on all federal hiring, excepting the military and a number of other excluded categories, again, until uh, full control of the government is achieved and we understand the objectives of government.
అధికారం చేపట్టిన వెంటనే అక్రమ వలసదారులను ఏరివేస్తానని ట్రంప్ తన ఎన్నికల ప్రచారంలో పదే పదే స్పష్టం చేశారు. పాలనా పగ్గాలు చేపట్టిన వెంటనే ఆ దిశగా తొలి అడుగు వేశారు. అమెరికాలో అక్రమ వలసదారులకు పుట్టే పిల్లలకు లభించే జన్మతః పౌరసత్వాన్ని తమ ఫెడరల్ ప్రభుత్వం గుర్తించదని ట్రంప్ తెలిపారు. అయితే ఇది ఎవరెవరికి వర్తిస్తుందన్న విషయం తేలాల్సి ఉంది. ముఖ్యంగా భారతీయులపై ఏ మేరకు ప్రభావం ఉంటుంది అన్నది స్పష్టం కావాల్సి ఉంది. కారణం, దీనికి సంబంధించిన దస్త్రంపై ట్రంప్ సంతకం చేసినా ఇంకా విధి విధానాలు వెల్లడి కాలేదు. అక్రమ వలసదారుల సంఖ్య కోటి పది లక్షలు. అమెరికాలో భారతీయుల సంఖ్య రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఐదు పాయింట్ నాలుగు మిలియన్లు. అమెరికా మొత్తం జనాభాలో ఒకటి పాయింట్ నాలుగు ఏడు శాతం భారతీయులే, మిగతావారు వలసదారులు. మరి అక్రమ వలసదారులకు పుట్టే పిల్లలకు లభించే జన్మతః పౌరసత్వాన్ని రద్దు చేస్తూ ట్రంప్ జారీ చేసిన ఆదేశాలు ఎవరికి వర్తిస్తాయన్నది విధి విధానాలు వచ్చిన తర్వాతే స్పష్టత రానున్నా నిజంగా అమలైతే భారతీయులపై ప్రభావం ఉంటుందనే వాదన ఉంది.
అమెరికాలో నివసిస్తున్న అనేక మంది భారత్కు చెందిన వలసదారులు సరైన పత్రాలు లేకుండా చట్టబద్ధత కోసం ప్రయత్నిస్తున్నారు. ఐసీఈ నుంచి క్లియరెన్స్ వచ్చేందుకు వీరికి ఏళ్ల సమయం పడుతున్నట్లు తెలుస్తోంది. ఇదే సమయంలో మూడేళ్లలో అక్రమ మార్గాల్లో అమెరికాలో అడుగుపెట్టేందుకు ప్రయత్నిస్తూ వేల మంది భారతీయులు పట్టుబడ్డారు. అమెరికా టెక్ పరిశ్రమలో అధిక మొత్తంలో ఉద్యోగులు భారత వలసదారులే. అగ్రరాజ్య ఆర్థిక వ్యవస్థలో వీరు చాలా కీలక పాత్ర పోషిస్తున్నారు. మరి అక్రమ వలసదారులను ఎలా గుర్తిస్తారు? గుర్తించిన వారికి పుట్టిన పిల్లలకు పౌరసత్వం ఏ ప్రాతిపదికన కల్పించరు అన్నది మరికొన్ని రోజులు ఆగితేనే తేలనుంది. ట్రంప్ రద్దు చేసిన చట్టం అమెరికాలో శతాబ్ద కాలంగా అమలులో ఉంది. అక్రమ చొరబాటుదారులకు పుట్టిన పిల్లలకు, టూరిస్టు లేదా స్టూడెంట్ వీసాపై వచ్చిన వారికి అమెరికాలో కాన్పు కాగా పుట్టిన పిల్లలకు పౌరసత్వం వర్తిస్తుంది. దీన్ని రద్దు చేస్తూ ట్రంప్ తీసుకున్న నిర్ణయానికి న్యాయపరమైన చిక్కులు ఎదురయ్యే అవకాశముంది.
కమింగ్ టు మన ఇండియాకి అయితే అండి, పౌరసత్వం అనేది చాలా చాలా critical. Most of the people are coming for that. నాకు అర్థమైనంత వరకు ఓన్లీ స్టూడెంట్స్ are illegal ఇమిగ్రెంట్స్కే అది వర్తిస్తుంది అనుకుంటున్నాను. డెఫినెట్గా we need to know more about the H one B holders. అది కనుక హెచ్ వన్ బి హోల్డర్స్ కూడా ఇంపాక్ట్ ఉంటే డెఫినెట్గా మన ఇండియా నుంచి వచ్చే వాళ్ళు తగ్గుతారని నా అభిప్రాయం అండి.
కెనడా, మెక్సికో నుంచి అమెరికాలోకి దిగుమతయ్యే వస్తువులపై ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఇరవై ఐదు శాతం అదనపు సుంకాలు విధించనున్నట్లు ట్రంప్ అల్టిమేటం జారీ చేశారు. ఈ విషయం ప్రచారంలోనే స్పష్టం చేసిన ట్రంప్ పగ్గాలు చేపట్టిన తొలి రోజే దాన్ని ఆచరణలోకి తీసుకొచ్చారు. ట్రంప్ గతంలో భారత్ పేరును కూడా ప్రస్తావించారు. భారత్ను ఏకంగా టారిఫ్ కింగ్ అని అభివర్ణించారు. అమెరికా ఉత్పత్తులపై గణనీయంగా పన్ను విధిస్తోందని ఆరోపించారు. తాము అదే తరహాలో ముందుకు వెళతామని ట్రంప్ అప్పట్లో అన్నారు. మరి కెనడా, మెక్సికో విషయంలో అన్నంత పని చేసి తన పంతం నెగ్గించుకున్న ట్రంప్ భారత్ విషయంలోనూ అదే పని చేస్తారా అని ఆందోళన వ్యక్తమవుతోంది. ఇందుకు భారత్ మినహాయింపు కాకపోవచ్చనే వాదన వినిపిస్తుంది. ఓ సందర్భంలో భారత్ తమకు మిత్రదేశమని, మోదీ గొప్ప నాయకుడు అని ప్రశంసించారు. అదే సమయంలో పన్నుల అంశాన్ని ప్రస్తావించారు. ఈ నేపథ్యంలో ట్రంప్ వైఖరి తెలిసిన వారు భారత్ పైన పన్నులు విధించవచ్చనే అంటున్నారు.
ముఖ్యంగా ఒక మూడు విషయాలు చెప్పాలి అంటే, ఇక్కడ పారిశ్రామికంగా మరింత అభివృద్ధి జరుగుతుందని చెప్పి భారతీయ సమాజం సంతోషపడుతుంది. రెండవది, ఇక్కడ లీగల్ గా ఉన్న వారికి మెరుగైన అవకాశాలు లభిస్తూనే అక్రమంగా ఉన్న వారిని వెనక్కి పంపించే విధంగా ట్రంప్ చర్యలు తీసుకుంటుంది. భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీతో ట్రంప్ కి సత్సంబంధాలు ఉండటంతో ఈ రెండు దేశాల మధ్య వాణిజ్యపరమైన అభివృద్ధి మరింత జరుగుతుందని చెప్పి కూడా చాలా మంది ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇవి కాకుండా అమెరికా స్కూల్స్ లో కానీ, అమెరికా కాలేజీలలో కానీ, అమెరికా వర్క్ ప్లేసెస్లో ఆడ కేవలం ఆడ మరియు మగ అనే జెండర్స్ మాత్రమే ఉండే ఉండటం ఉండడం జరుగుతుందని చెప్పి ట్రంప్ పేర్కొనడంతో కొంత భారతీయ తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం అవుతుంది. ఏ విధంగా చూసినప్పటికీ ట్రంప్ రెండోసారి ప్రెసిడెంట్గా ఎన్నికైన తర్వాత అమెరికా గొప్ప దేశంగా ఎదుగుతుందని ఎదుగుతుంది. దానిలో కూడా భారతీయుల పాత్ర మరింత ఉండబోతుందన్న విషయం మనకు అర్థమవుతుంది.
అమెరికన్లను సంపన్నులుగా మార్చేటటువంటి టారిఫ్ నిర్ణయాలు, సుంకాల నిర్ణయాలు తీసుకోబోతున్నాను అనేటటువంటి ఒక మాట చెప్పడంతో పాటు కెనడా నుండి, చైనా నుండి దిగుమతి అవుతున్నటువంటి వస్తువులపై సుంకాలు పెంచాలనేటటువంటి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి అటు మెక్సికో ఆర్థిక వ్యవస్థ కానీ, కెనడియన్ ఆర్థిక వ్యవస్థ కానీ, చైనా ఆర్థిక వ్యవస్థ కానీ, భారతదేశ ఆర్థిక వ్యవస్థ కానీ ట్రంప్ తీసుకునేటటువంటి వాణిజ్య నిర్ణయాలతోటి ప్రభావితమవుతుంది. ట్రంప్ ట్రంప్ ఈ సుంకాల విషయంలో, టారిఫ్ల విషయంలో భారత్ పైన కూడా భారత్ అత్యధిక సుంకాలు విధిస్తుంది అనేటటువంటి ఒక అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు. కాబట్టి ఈ అంతర్జాతీయ వ్యాపారాన్ని ప్రభావితం చేసేటటువంటి ఈ సుంకాల నిర్ణయం కానీ, టారిఫ్ల నిర్ణయం కానీ ఏ విధంగా ఉండబోతుంది, భవిష్యత్తులో ఏం చేయబోతున్నారు అనేది.
పగ్గాలు చేపట్టిన వెంటనే ట్రంప్ జారీ చేసిన ఆదేశాలపై సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతూ ఉండగా ఆయన భారత్కు మేలు చేసేలా ఓ నిర్ణయం తీసుకున్నారు. కృత్రిమ మేధ విస్తరణను నియంత్రిస్తూ జో బైడెన్ జారీ చేసిన ఆదేశాలను ట్రంప్ తొలగించారు. కృత్రిమ మేధా చిప్స్ ఎగుమతులపై బైడెన్ గతంలో నియంత్రణ విధించారు. దీని ప్రభావం భారత్ చేపట్టిన ఏఐ మిషన్పై తక్షణమే ఉండకున్నా దీర్ఘకాలంలో సవాళ్లు తప్పవని అప్పట్లో ఆందోళన వ్యక్తమైంది. సెమీకండక్టర్, కృత్రిమ మేధలో స్వయం సమృద్ధి సాధించాలన్న భారత్ ఆశలకు అప్పటి బైడెన్ నిర్ణయం పగ్గాలు వేసింది. తాజాగా ట్రంప్ గత ఆదేశాలను తొలగించడంతో చిప్ తయారీ రంగానికి ప్రయోజనం కలగనుంది. అయితే ఇవి ఎప్పటి నుంచి అమలవుతాయన్నది తేలాల్సి ఉంది. అయితే అధికారిక లాంఛనాలు పూర్తయ్యేసరికి మరికొన్ని రోజులు పట్టే అవకాశం ఉంది.
Is a requirement that federal workers return to.
మరికొన్ని కీలక అంశాల్లో భారత్తో ట్రంప్ వైఖరి ఎలా ఉండనుందో తేలాల్సి ఉంది. అందులో ముఖ్యమైనది హెచ్ వన్ బి వీసాలు. భారత్ నుంచి అమెరికాకు స్టెమ్ రంగాల్లో ఉద్యోగాల కోసం వెళుతూ ఉంటారు. ప్రత్యేకించి భారతీయ IT కంపెనీలు ఎక్కువ సంఖ్యలో వీరిని అమెరికా పంపిస్తుంటాయి. గతంలో ఈ విధానాన్ని ట్రంప్ వ్యతిరేకించారు. మరి రాబోయే రోజుల్లో ట్రంప్ ఈ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్నది తేలాల్సి ఉంది. అయితే గతంలో ఆయన హయాంలోనే అమెరికా వేతనాలతో సరిసమానంగా హెచ్ వన్ బి వీసాదారులకు ఇవ్వాలన్న ప్రతిపాదన వచ్చింది. ఈ ప్రతిపాదనను ట్రంప్ ముందుకు తీసుకువెళ్లి భారతీయులకు ప్రయోజనం కల్పిస్తారా అని అంతా ఎదురుచూస్తున్నారు.
I'm going to hightail it to the
Iran, రష్యాలతో ట్రంప్ అనుసరించబోయే విధానం కూడా భారత్ మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయా దేశాల నుంచి భారత్ చమురు దిగుమతి చేసుకుంటోంది. ఒకవేళ ట్రంప్ ఇరాను, రష్యాలపై ఆంక్షలు విధిస్తే భారత చమురు దిగుమతులపై ప్రభావం ఉండే అవకాశం ఉంది. అప్పుడు దేశంలో పెట్రోలియం ఉత్పత్తుల ధరలు పెరిగే సూచనలు ఉన్నాయి. ట్రంప్ అధికారం చేపట్టిన నేపథ్యంలో ఆయన అనుసరించబోయే విదేశాంగ విధానం కూడా తెరమీదకొస్తోంది. విదేశాంగ విధానాన్ని పునరుద్ధరించడంపై దృష్టి సారించినట్లు ట్రంప్ తెలిపారు. తొలిసారి అధ్యక్షుడిగా పనిచేసినప్పుడు తమ దేశ ప్రయోజనాలకు అధిక ప్రాధాన్యత ఇచ్చారు. పారిస్ వాతావరణ ఒప్పందాలు, ఇరాన్ అణు ఒప్పంద సహా కొన్నింటి నుంచి నిష్క్రమించడం లేదా పరిష్కరించడం వంటివి చేశారు. ట్రంప్ మళ్లీ అధికారం చేపట్టిన నేపథ్యంలో భారత్ సహా ఇతర దేశాలతో చేసుకున్న ఒప్పందాలపై ప్రభావం పడే అవకాశం ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ట్రంప్ మొదటిసారి అధికారం చేపట్టినప్పుడు భారత్తో సత్సంబంధాలే నెరిపారు. ప్రధాని మోదీతో సన్నిహితంగా మెలిగారు. మరి రాబోయే రోజుల్లో ఆయన అదే వైఖరిని కొనసాగిస్తారా, లేక భారత్ ప్రయోజనాలకు భంగం కలిగేలా ఏదైనా వివాదాస్పద నిర్ణయం తీసుకుంటారా అన్నది తేలాల్సి ఉంది.